ప్రపంచంలో అచ్చు యంత్రంలో ముద్రింపబడింది, విద్యుత్ బల్బుల మధ్య చదవబడిన గ్రంథం ఏదైనా ఉంది అంటే అది బైబుల్. విద్యుత్ తయారు చేసే చదవబడిన చూడబడిన ఏదైనా ఉంది అంటే అది కేవలం బైబుల్ ముద్రించిన ముద్ర మాత్రమే. ఆ బైబుల్ తయారు చేసింది థామస్ ఆల్వా ఎడిసన్. బైబుల్ నన్ను వెలిగించింది. ఏమన్నాడంటే బైబుల్ నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించాను అన్నాడు థామస్ ఆల్వా. ప్రేమ గురించి చెప్పిన లోకము ఎంతో ప్రేమించును అని ఉంది. అంటే చెప్పిన గ్రంథం ఏదైనా ఉంది అంటే అది బైబిలేగా. 70 మంది శాస్త్రవేత్తల చేత అంగీకరింపబడిన ఏదైనా గ్రంథం ఉంది అంటే అది బైబిల్. విశ్వం గురించి శాస్త్రవేత్తలు తెలిపిన గ్రంథం ఏదైనా ఉంది అంటే అది బైబిలే. ఇంకేముంటుంది? అందరు బైబిల్ నుంచిగా నేర్చుకుంటుంది. బైబిల్ లేకుండా ఏ జ్ఞానము లేదు, ఏ చట్టము లేదు, ఏమీ లేవు. కేవలం అవి బైబిల్ ద్వారానే ఈరోజు మనం నిర్మించబడ్డాము. ఆ శక్తి ద్వారా మనం ముందుకు వెళ్తున్నాం. హల్లెలూయా.